హాయ్ అండి. నమస్తే. ఓం నమో వెంకటేశాయ. లాస్ట్ వీడియోలో నేను పక్కా రోజు సమాశ్రీనం, సోమవారం రోజు సమాశ్రీనం అయ్యే వీడియో పక్క రోజు పోస్ట్ చేస్తానని చెప్పాను కదండి. అదేనండి ఈ వీడియో. ఆదివారం పీవీఆర్ బాయ్స్ హై స్కూల్లో పాదుకలు పూజ అయిపోయిన తర్వాత పక్క రోజు సోమవారం chinnajeeyar swami గారి చేతుల మీదుగా సమాశ్రీనం అంటే శంకు చక్రాలు తీసుకోవడం జరిగిందండి. ఆ కార్యక్రమం ఒంగోలులోని రంగారాయుడు చెరువు దగ్గర ఫ్యాన్సీ గూడ్స్ అసోసియేషన్లో జరిగిందండి. ఉదయము 7 నుంచి మధ్యాహ్నం 3 వరకు ఈ కార్యక్రమం జరిగిందండి. దీనికి ముందు కింద కళ్యాణ మండపంలో కింద స్వామివారు ప్రతి ఒక్కరికి స్వయంగా తీర్థం ఇచ్చే కార్యక్రమం కూడా జరిగిందండి. మాకు తెలిసిన అంటే మా దగ్గర ఉన్న గ్రూప్స్లో అన్నిట్లో మేము షేర్ చేసామండి. పబ్లిక్ అయితే అసలు ఆ కళ్యాణ మండపం సరిపోక అసలు ఎంతసేపు స్వామివారి తీర్థ కార్యక్రమంలో పాల్గొన్నారోనండి. అందరూ చాలా ఉత్సాహంగా గోవింద గోవింద నామస్మరణతో మారు మోగిపోయిందండి ఆ ప్రాంతం అంతా కూడా. అయితే తర్వాత ఒక 9-10 సమయం తర్వాత నుంచి మాకు శంకు చక్రాలు ఇవ్వడం అనే కార్యక్రమం జరిగిందండి పైన. అయితే స్వామివారు ఆ రోజు 3-4 గంటల సేపు మాకు అసలు ప్రతి ఒక్క చిన్న డౌట్ను కూడా వివరంగా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసలు ఎంతసేపు మాకు సమాధానం చెప్పారోనండి. అసలు చాలా అంటే స్వామివారిని చూస్తూ చాలా జన్మ ధన్యమైపోయినట్టు అనిపించిందండి. స్వామివారు చాలా ఓపికగా మాకు సమాధానం ఇవ్వడం జరిగిందండి ఆ రోజు. ఆ తీర్థ కార్యక్రమాలు అయిన తర్వాత కళ్యాణ మండపం పైన మాకు శంకుచక్రాలు సమాశ్రీనం అయ్యే కార్యక్రమం జరిగిందండి. సమాశ్రీనం అంటే ఎవరికైనా డౌట్ రావచ్చు. అంటే ఏమీ లేదండి, దానికి ఒక 5 నియమాలు ఉంటాయి. అవి పాటించి స్వామివారి మంత్రం ఇస్తారు. మంత్రం నిత్యం పఠిస్తూ ఉండాలి. అంటే మెయిన్గా ఆయన చెప్పేది ఏంటంటే ధర్మ మార్గంలో పయనించమంటారండి. ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరన్నా కష్టకాలంలో ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి. అంటే కొన్ని సోషల్ సర్వీసెస్ ఉంటాయండి, అవి చెయ్యండి అని స్వామివారు చెప్తారు. మాంసాహారం తీసుకోకుండా ఉండడము, ఒక అంటే ప్రతినిత్యం నుదుటిన తిలకం ధరించడము, అంటే శ్రీచూర్ణం అంటాం కదండి, కొంతమందికి ఐడియా ఉండుంటుంది, అవి ధరించడము. స్వామివారి మంత్రం ఇస్తారు. ఒక తీర్థం ఇస్తారండి. అది తీర్థం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మంత్రం చెప్పుకున్న తర్వాత తీర్థం తీసుకోవాలి ప్రతినిత్యం. అట్లా ఒక 5 నియమాలు ఉంటాయి, అవి పాటిస్తే చాలు.
మన వెంకటేశ్వర స్వామికి అంటే అందరము ఎవరికి తగిన రీతిలో వాళ్ళము పూజ చేసుకుంటూ ఉంటాం, స్వామివారి అనుసంధానంలో ఉంటాము. అంటే స్వామివారికి మరింత దగ్గరగా చేర్చడానికి ఇది ఒక మార్గం అనని స్వామివారు వివరిస్తారనమాట. అదేనండి సమాశ్రయణం అవడం అంటే. ఆ కార్యక్రమం మేము కూడా శంకు చక్రాలు తీసుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో సమాశ్రయణం అవడం కోసం మేము ఎదురు చూస్తున్నామండి. ఆ అదృష్టాన్ని స్వామివారు ఇప్పుడు కల్పించారు మాకు. తీర్థము అంటే మేము కూడా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత సమాశ్రయణ కార్యక్రమం పైన జరిగిందండి సోమవారం రోజున. మీరు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించండి. అయితే సమాశ్రయణం వీడియో పెడతామని అన్నానని కొంతమందికి డౌట్ రావచ్చండి. అంటే ఆ పైన ఆ ప్రెమిసెస్ అంటే మేము ఎక్కడైతే సమాశ్రయం తీసుకున్నామో ఆ వీడియో అంటే ఆ ప్లేస్ పెట్టాను, కానీ ఆ కార్యక్రమము బయటకి మనము పోస్ట్ చేయకూడదండి. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ.